Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. కోవూరుకు గత పారిశ్రామిక వైభవం తెస్తా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఇసుక మాఫియా భరతం పడతానన్నారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ గత పారిశ్రామిక వైభవాన్ని మళ్లీ తిరిగి తీసుకొస్తానని చెప్పారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి గతంలో ఈ ప్రాంతంలో ఉన్న థర్మల్ పవర్ స్టేషన్, ప్రస్తుతం శిథిలావస్థకు చేరి ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ప్రదేశాలలో ప్రత్యామ్నాయ పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెండుగా కల్పిస్తామని హామీ ఇచ్చారు. మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే కోవూరు ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలను ఆదుకునే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. ఉచిత ఇసుక, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రస్తుతం 3000 ఉన్న వృద్ధాప్య పెన్షన్ 6000కు పెంచడం, వికలాంగులకు నెల నెల 6000 పెన్షన్, తల్లికి వందనం పేరిట చదువుకునే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు లాంటి సమాజ స్థితిగతులను మార్చే సంక్షేమ పథకాలు అమలై పేదరికం దూరం కావాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలన్నారు. పేదల బతుకుల్లో వెలుగులు చూడటమే లక్ష్యంగా పాలన చేసే చంద్రబాబు నాయుడిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత మనందరిపై ఉందని వ్యాఖ్యానించారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. సైకిల్ గుర్తుపై ఓట్లేసి తనను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఇంత ఘనంగా స్వాగతం పలికిన పడుగుపాడు సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారని మీకందరికీ తెలుసు. మీకందరికీ ఇంకోటి కూడా చెప్తున్నాను, మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమ చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. 3000 ఇస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 2000 చేశారు. అది దాని తర్వాత గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో దాన్ని 3000 చేసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే జూన్ నెలలో ఈ మిగిలిపోయిన 3000 ప్లస్ 4000 కలిపి 7000 ఇచ్చి దాని తర్వాత నుంచి ప్రతి నెల 4000 పెన్షన్ మీకు రాబోతుంది.
అలాగే వికలాంగుల పెన్షన్ 6,000 రాబోతుంది. 3,000 నుంచి 6,000 చేశారు. ఇవన్నీ కూడా మీరు ఇదివరకు అయితే మాకు ఇంటికి వచ్చేది, ఇప్పుడు రాదేమో అనుకోబాకండి. ఇల్లులు కోల్పోయిన బాధితులకు పక్కా ఇల్లులు లేవని, తప్పకుండా పక్కా ఇళ్ళ గృహాలు కేటాయించేలా ప్రత్యేక చొరవ తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. గతం పెద్ద పడుగుపాడు శ్మశాన వాటికను కబ్జాకి గురికాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గది నిర్మాణంతో కూడిన కనీస వసతులు ఏర్పాటు చేస్తాను. శ్మశాన వాటికను కూడా కబ్జా చేశారంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మెయిన్ రోడ్లో పక్క పక్కన ఉండేటివి కబ్జాలు చేసేసారు, భూములన్నీ కొట్టేశారు, కమిషన్లు తీసేసుకున్నారు లేఅవుట్లో. ఆఖరాకి పడుగుపాడులో ఉన్న 5 ఎకరాల శ్మశానంలో కూడా 3 ఎకరాలు కబ్జా చేసేసారంట. మరి విలేకరులు అందరూ చూడాలి కలిసి. నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు చూడండి, దాని తర్వాత నేనే వదిలిపిస్తాను దాన్ని. నాడు ప్రజల ప్రయాణం దృష్ట్యా రైలు ప్రమాదాలు జరగకుండా అండర్ పాసెస్ ద్వారా వెళ్ళేలా ఎన్టీఎస్ గేట్ దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు వరద నీరు గ్రామంలోకి రాకుండా ఇసుక రీచ్లను ఓపెన్ చేయకుండా నదికి ఇరువైపులా రిటైనింగ్ వాల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. నిరోధించి మీకు ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మనకి ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఇసుక దందాలు ఆపేస్తామని చెప్పి వాళ్ళకి ఇప్పుడు కూడా తెలియట్లేదు. ఆల్రెడీ ఎలక్షన్ జరుగుతుంటే ఇప్పుడు కూడా ఇసుక తోలుకుంటున్నారు. ఏ పక్క చూసినా లారీలు పోతున్నాయి. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. వాళ్ళకి ముందుగా అమ్మ, మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి బిడ్డకి 1500 నెలకి చొప్పున ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటారో, ఇప్పుడు మీకు ఒక బిడ్డకి ఇస్తుండొచ్చు, మళ్ళీ ఇంకో బిడ్డను మనం చదివించుకోలేం. అలా కాకుండా మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి లెక్కన ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే.